పదవ తరగతి తెలుగు ఉపవాచకం మన ఇతిహాసం రామాయణం వాల్మీకి రామాయణానికి సంక్షిప్త వచన రూపం సుందర కాండం స్వరం సమ్మెట ఉమాదేవి మహాబలుడైన మారుతి సూర్యునికి మహేంద్రునికి వాయువుకు బ్రహ్మకు ఇతర దేవతలకు నమస్కరించాడు తన శరీరాన్ని పెంచాడు ఒళ్ళు విరిచాడు ప్రళయకాల మేఘగర్జనలా మహానాదం చేశాడు చేతులను నడువు మీద ఉంచాడు పాదాలను దట్టించాడు చెవులను రిక్కించాడు తోకను విధిల్చాడు అంగదాది మహావీరులతో వాయువేగంతో సాగిపోయే రామబాణంలాగా లంకకు వెళ్తాను అక్కడ సీతామాతను చూడలేకుంటే అదే వేగంతో స్వర్గానికి వెళ్ళటం అక్కడ కూడా సీతామాత దర్శనం కాకుంటే రావణుణ్ణి బంధించి తీసుకువస్తా ఏది ఏమైనా కార్య సఫలతతో తిరిగి వస్తానని పలికాడు ఒక్క ఉదుటున అంతరిక్షంలోకి ఎగిరాడు శ్రీరామ కార్యములకు వెళుతున్న హనుమంతునికి సూర్యుడు తాపాన్ని కలిగించలేదు వాయువు చల్లగా ప్రసరించాడు దేవతలు గంధర్వులు మహర్షులు కీర్తించారు సముద్రముపై సాగిపోతున్న హనుమంతుణ్ణి చూసి సాగరుడు సహాయపడదలిచాడు తానింత వాడు కావటానికి ఇక్ష్వాకు ప్రభువైన సగరుడే కారణమని సాగరుని అభిప్రాయం ఆ ఇక్ష్వాకు ఇక్ష్వాకులతిలకుడైన శ్రీరాముని కార్యం కోసం వెళ్తున్న హనుమంతునికి శ్రమ కలగకూడదనుకున్నాడు సముద్రంలో ఉన్న మైనాకుణ్ణి బయటికి రమ్మన్నాడు అతని బంగారు గిరిశిఖరాల మీద హనుమంతుడు ఒక ఇంతసేపు విశ్రాంతి తీసుకోగలడని భావించాడు మైనాకుడు సరేనన్నాడు ఒక్కసారిగా సముద్రం మీద నుంచి పైకి లేచాడు అకస్మాత్తుగా పైకి లేచిన మైనాకుణ్ణి తనకు ఆటంకంగా తలచాడు మారుతి తన ఎదతో నెట్టివేశాడు మైనాకుడు అబ్బురపడ్డాడు మానవ రూపంలో గిరిశిఖరం మీద నిలిచాడు సముద్రుని కోరికను తెలిపాడు హనుమంతుడు మైనాకునితో నీ ఆదరపూర్వకమైన మాటలకు తృప్తిపడ్డాను ఆతిథ్యం అందుకున్నట్లే భావించు సమయం లేదు ఆగడానికి వీలులేదు అని చెప్పి చేతితో అతన్ని తాకాడు ఆతిథ్యం గ్రహించినట్లుగా తెలిపి ముందుకు సాగాడు హనుమంతుణ్ణి పరీక్షించడానికి వచ్చిన సురస అనే నాగమాత అతని సూక్ష్మబుద్ధిని సమయస్ఫూర్తిని చూసి ఆనందించి ఆశీర్వదించింది సింహిక అనే రాక్షసి హనుమంతుని మింగాలని చూసింది కాని హనుమంతుడే తన వాడి అయిన గోళ్లతో సింహికను చీల్చివేశాడు త్రికూట పర్వతం మీదున్న లంకకు చేరాడు హనుమంతుడు నూరు యోజనాలు అనుమాత్రమైన అరసిపోలేదు శత్రు దుర్భేదమైన లంకను చూశాడు అందులో ప్రవేశించటానికి రాత్రి సమయమే అనుకూలమనుకున్నాడు అంతవరకు వేచి ఉన్నాడు రాత్రి కాగానే పిల్లి ప్రమాణంలోకి తన శరీరాన్ని కుదించుకొని లంకలోకి ప్రవేశించాడు ఇంతలో లంకాది దేవత లంకిని అతన్ని చూసింది నీవెవరు ఎందుకొచ్చావు అని నిలదీసింది యథార్థం చెప్పమని గద్దించింది తనను కాదని లంకలో ప్రవేశించడం సాధ్యం కాదన్నది తన చేతిలో చావు తప్పదని హనుమంతుణ్ణి బెదిరించింది హనుమంతుడు లంకానగరం అందంగా ఉంటుందని విన్నాను ఒకసారి చూసిపోవాలని వచ్చాను చూశాక వచ్చిన దారినే వెళతానని చెప్పాడు లంకిని భయంకరంగా అరుస్తూ తన అరచేతితో హనుమంతుణ్ణి బలంగా కొట్టింది హనుమంతుడు మహానాదం చేస్తూ ఎడమ చేతితో లంకినిపై ఒక్క దెబ్బ వేశాడు స్త్రీ అని గట్టిగా కొట్టలేదు కాని ఆమాత్రం దెబ్బకే కూలబడిపోయింది లంకిని బ్రహ్మవరం జ్ఞాపకం చేసుకుంది ఒక వానరుడు వచ్చి లంకినిని జయించినప్పుడు రాక్షసులకు కీడు మూడుతుందని బ్రహ్మ చెప్పాడు ఆ సమయం ఆసన్నమైందని హనుమంతునితో పలికింది లంకలోకి వెళ్లమని చెప్పింది హనుమంతుడు ముఖద్వారం గుండా లంకలోకి వెళ్ళలేదు పైనుండి దూకి వెళ్లాడు అది కూడా పాదం ముందు పెట్టి శత్రువుల వద్దకు వెళ్లే సంప్రదాయం ఇది లంకలో ప్రవేశించిన మారుతి చిత్ర విచిత్రాలైన ఇళ్లను చూశాడు సంగీత మాధుర్యాన్ని చవిచూశాడు వేద ఘోషను విన్నాడు రకరకాల వాళ్లను చూశాడు సర్వాంగ సుందరమైన రావణుని భవనాన్ని చూశాడు ఎక్కడా సీత జాడ కనిపించలేదు మహాపార్శ్వ కుంభకర్ణ విభీషణ మహోదర విరూపాక్ష విద్యుత్హ్వాదుల భవనాలన్నీ వెతికాడు రావణాంతపురంలోకి వెళ్ళాడు ఎందరో స్త్రీలు చెల్లా చెదురుగా పడుకొని నిద్రపోవడం చూశాడు ప్రత్యేక శయ్యపై పవలించిన ఒక స్త్రీని చూశాడు మహా సౌందర్యంతో వెలిగిపోతున్న ఆమె రావణుని భార్య మండోదరి కానీ హనుమంతుడు సీత అని భ్రమించాడు సీతను చూశాననుకొని గంతును వేశాడు కొద్దిసేపటికే తన ఆలోచన తప్పని గ్రహించాడు శ్రీరాముని ఎడవాసిన సీత ఇలా ఉండగలుగుతుందా అని అనుకున్నాడు ఆమె సీత కానే కాదని నిశ్చయించుకున్నాడు ఎక్కడా సీత జాడ తెలియకపోయేసరికి సీత మరణించిందేమోనని సందేహించాడు హనుమంతుడు సీతజాడను కనిపెట్టలేకపోయిన తాను ఏ ముఖం పెట్టుకుని తిరిగి వెళ్లాలని బాధపడ్డాడు అయినా నిరుత్సాహపడకూడదని నిర్ణయించుకున్నాడు ఇంతవరకు వెతకని ప్రాంతాలకు వెళ్లాలని తీర్మానించుకున్నాడు ఎక్కడకు వెళ్లినా నిరాశే కలుగుతున్నది సీత కనపడలేదని చెబితే శ్రీరాముడు జీవించడు అతడు లేక లక్ష్మణుడు వీరి మరణ వార్త విని భరతశత్రుఘ్నులుండరు పుత్రుల మరణాన్ని తట్టుకోలేక కౌసల్య సుమిత్ర కైకేయి తనువులు చాలిస్తారు ప్రియమిత్రుణ్ణి వీడి సుగ్రీవుడు బ్రతకడు దానితో రూమా తార అంగదుడు మిగలరు ఇది చూసి వానరజాతి ఈ లోకాన్ని వీడుతుంది ఇందరి మరణానికి కారణం కావడం కన్నా ప్రాయోపవేశంతో ప్రాణాలు వదలడమే మంచిదనిపించింది మారుతికి కానీ తర్కీచి చూస్తే ఆత్మహత్య కన్నా బతికుండడమే ఎన్నో విధాల ఉత్తమం అనిపించింది చచ్చి సాధించేదేమిటి బతికితే సుఖాలను శుభాలను పొందవచ్చు బతికి ఉన్నవాళ్లు ఎన్నడైనా కలుసుకోవచ్చు అందుకే ప్రాణాలను నిలుపుకోవాలని నిర్ణయించుకున్నాడు అప్పటి వరకు వెతకని అశోకవనంలోకి వెళ్లాలనుకున్నాడు హనుమంతుడు సీతారామ లక్ష్మణులకు రుద్ర ఇంద్ర యమ వాయుదేవులకు సూర్యచంద్ర మరుద్ఘణాలకు నమస్కరించాడు అశోకవనంలోకి అడుగు పెట్టాడు ఇంద్రుని నందనవనంలాగా ఉంది అశోకవనం అను అనువునా వెతికాడు హనుమంతుడు ఎత్తైన వృక్షాన్ని ఎక్కాడు దాని కింద మలిన వస్త్రాలను కట్టుకుని ఉన్న ఒక స్త్రీని చూశాడు ఆమె చుట్టూ రాక్షస స్త్రీలు ఉన్నారు ఆమె కృషించి ఉంది దీనావస్థలో ఉంది ఆమె సీతే అనిపించింది హనుమంతునికి ఆమె ధరించిన ఆభరణాలను చూశాడు రాముడు చెప్పిన వాటితో సరిపోలాయి ఋషముఖ పర్వతం మీద పడిన ఆభరణాలు ఆమె శరీరంపై కనిపించడం లేదు వీటినన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఆమె సీతే అని ధృవపరుచుకున్నాడు ఆ వృక్షంపైనే ఉండిపోయాడు సీతాదేవిని చూడగానే హనుమంతుని కన్నుల నుండి ఆనందాశ్రువులు జారాయి శ్రీరాముని స్మరించుకుని నమస్కరించాడు వేకువ జామైంది వేదఘోషలు వినపడుతున్నాయి నిద్రలేచిన రావణుడు అశోకవనం వైపు అడుగులు వేస్తున్నాడు సుగంధ తైలాలతో తడిసి ఉన్న కాగడాలను ధరించిన స్త్రీలు ముందు నడుస్తున్నారు రావణుని తేజస్సు చూసి ఆశ్చర్యచకుతుడయ్యాడు హనుమంతుడు సీత దగ్గరికి వచ్చిన రావణుడు నయానా భయానా సీత మనస్సు మార్చే ప్రయత్నం చేశాడు కాని ఎలాంటి ప్రలోభాలకు తాను లొంగనని సీత తేల్చి చెప్పింది శ్రీరాముని నుంచి తప్పించుకోవటం సాధ్యం కాదని హెచ్చరించింది రావణునిలో ఆవేశం పెళ్ళుబుకింది రెండు నెలల గడువు విధించాడు ఎలాగైనా సీతను తన దారికి తెమ్మని రాక్షస స్త్రీలను ఆదేశించి తన భవనానికి చేరుకున్నాడు రాక్షస స్త్రీలు ఎన్నో రకాలుగా సీతకు చెప్పే ప్రయత్నం చేశారు ఆమె నిరాకరించింది చివరకు సీతను చంపుతామని భయపెట్టారు ఈ దుఃఖస్థితికి సీత ఎంతో విలపించింది శ్రీరామునికి దూరమై బతకడం కన్నా శరీరాన్ని వీడడమే మేలన్నది ఈ మాట విని కొందరు రాక్షస స్త్రీలు రావణుడికి ఈ విషయం చెప్పడానికి వెళ్లారు ఇంకొందరు తక్షణమే సీతను బంధించగలమన్నారు అంతవరకు నిద్రించిన త్రిజట అప్పుడే మేల్కొంది త్రిజట విభీషణుని కూతురు రాక్షసు స్త్రీలను అదిలించింది తనకు వచ్చిన కలను చెప్పింది వేయి హంసలతో కూడిన పల్లకి మీద లక్ష్మణుడితో శ్రీరాముడు కూర్చున్నట్టు చూశాను సముద్రం మధ్యన ఒక తెల్లని పర్వతం మీద సీత కూర్చోవడం చూశాను నూనె పూసిన శరీరంతో రావణుడు నేల మీద పడి ఉండడం చూశాను ఒక నల్లని స్త్రీ శరీరమంతా బురద పూసుకుని ఎర్రని వస్త్రములు కట్టి రావణుని మెడకు తాడు కట్టి దక్షిణం వైపుగా ఈడ్చుకు వెళ్లడం చూశాను వరాహం మీద రావణుడు ముసలి మీద ఇంద్రజిత్తు ఒంటి మీద కుంభకర్ణుడు దక్షిణ దిశగా వెళ్లడం చూశాను లంక చిన్నాభిన్నం కావడం చూశాను అన్నది స్వప్నంలో విమాన దర్శనం కావడాన్ని బట్టి శీత కోరిక సిద్ధిస్తుందని రావణునికి వినాశం తప్పదని శ్రీరామునికి జయం కలుగుతుందని చెప్పింది ప్రాణత్యాగానికి సిద్ధపడ్డ సీతకు శుభశకనాలు తోచాయి చెట్టుపైనే ఉన్న హనుమంతుడు సీతాదేవిని ఎలా కాపాడుకోవాలా అని మదనపడ్డాడు రామకథాగానమే సరైన మార్గమని ఎంచుకున్నాడు సీతాదేవికి వినపడేటట్లుగా రామకథను వర్ణించాడు సంపదాం లోకాభిరామం శ్రీరామం భోయో హోయో నమామ్యహం నమామ్యహం నమా వ్యహం సీతాదేవి అన్ని వైపులా చూసింది చెట్టు మీద ఉన్న హనుమంతుణ్ణి చూసి ఆశ్చర్యానికి లోనైంది హనుమంతుడు చెట్టు దిగి నమస్కరించాడు అమ్మా నీవెవరు ఒకవేళ సీతాదేవివే అయితే శుభమగుగాక దయతో విషయాలు చెప్పమని ప్రార్థించాడు తనను సీత అంటారని తెలిపిందా సాధ్వి తన వృత్తాంతమంతా వివరించింది హనుమంతుడు తాను శ్రీరామ దూతనని చెప్పుకున్నాడు దగ్గరగా వస్తున్న మారుతిని చూసి రావణునిగా అనుమానించింది సీత నిజంగా రామదూతవే అయితే రాముని గురించి వినిపించమంది సీత కోరికపైన హనుమంతుడు శ్రీరాముని రూపగుణాలను వివరించాడు శ్రీరాముని ముద్రికను సమర్పించాడు దాన్ని చూసి పరమానంద సీత తన దైన్యాన్ని వివరించి శ్రీరాముణ్ణి త్వరగా లంకకు తీసుకువచ్చి రాక్షసుల చెర నుండి తనను విడిపించమని మారుతితో చెప్పింది అంతదాకా ఎందుకు తన వీపు మీద కూర్చుంటే తక్షణమే శ్రీరాముని సన్నిధికి చేరుస్తానన్నాడు హనుమంతుడు ఇంత చిన్నవాడివి ఎలా తీసుకెళ్లగలవని ప్రశ్నించింది సీత హనుమంతుడు తన విశ్వరూపాన్ని ప్రదర్శించాడు సంతోషించింది సీత అయినా హనుమతో వెళ్లడానికి నిరాకరించింది పరపురుషుణ్ణి తాకనన్నది శ్రీరాముడు రావణుని సంహరించి తనను తీసుకుపోవడమే ఆయన స్థాయికి తగినదన్నది అమ్మా నా వెంట రావడం మీకు అంగీకార యోగ్యం కాకుంటే శ్రీరాముడు గుర్తించగల ఏదైనా ఆనవాలు ఇమ్మని అడిగాడు హనుమంతుడు తమ అనుబంధానికి గుర్తుగా కాకాసురుని కథ చెప్పింది కొంగుముడి విప్పి అందులోని దివ్య చూడామణిని హనుమంతునికిచ్చింది సీతాదేవి దర్శనంతో ప్రధాన కార్యం ముగిసింది హనుమంతునికి రావణుడు అతని సైన్యపు శక్తి సామర్థ్యాలను కూడా తెలుసుకోవాలనిపించింది హనుమంతునికి అందుకు అశోకవనాన్ని ధ్వంసం చేయటమే మార్గంగా భావించాడు అనుకున్నంతా చేశాడు ఆ కపివీరుడు రాక్షస స్త్రీలు పరుగుపరుగున వెళ్లి లంకేశునికి విషయం చెప్పారు రావణుడు ఎనభై వేల మంది రాక్షసులను పంపాడు హనుమంతుడు వాళ్లను మట్టు పెట్టాడు తన పైకి వచ్చిన జంబుమాలిని మంత్రిపుత్రులు ఏడుగురిని రావణుడి సేనాపతులు ఐదుగురిని అక్షకుమారుణ్ణి అంతమందించాడు చివరకు ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించి హనుమంతుణ్ణి బంధించాడు బ్రహ్మవరం చేత అది హనుమంతుని మీద క్షణకాలమే పరిచేస్తుంది అయినా తాను దానికి కట్టుబడి ఉన్నట్టు నటించాడు హనుమంతుడు రావణుని ముందు అతన్ని రావణుడు అడగగా తాను రామదూతనని చెప్పాడు శ్రీరాముని పరాక్రమం ఎలాంటిదో సభాముఖంగా చాటాడు సహించలేని రావణుడు హనుమంతుణ్ణి చంపమని ఆజ్ఞ ఇచ్చాడు దూతను చంపడం భావ్యం కాదన్నాడు విభీషణుడు ఇతర పద్ధతుల్లో దూతను దండించవచ్చునన్నాడు హనుమంతుని తోకకు నిప్పంటించి లంకంతా కలయ దిప్పమన్నాడు రావణుడు బట్టలతో హనుమంతుని తోకను చుట్టారు నూనెతో తడిపారు తోకకు నిప్పు పెట్టి ఊరంతా ఊరేగిస్తున్నారు హనుమంతుడు ఒక్కసారిగా ఆకాశంలోకి ఎగిరాడు విభీషణుని భవనం తప్ప లంకంతా నిప్పు పెట్టాడు అందుకే చూసి రమ్మంటే కాల్చి వచ్చాడని సామెత పుట్టింది లంకలో ఆహాకారాలు విన్నుముట్టాయి లంకను కాల్చాక హనుమంతుడు సముద్రంలో తోకను చల్లార్చుకున్నాడు తోకతో పాటు ఆయన కోపం కూడా చల్లారింది తాను తప్పు చేశాననుకున్నాడు కోపం ఎంతో అనర్థదాయకమనుకున్నాడు లంకంతా కాలి సీతామాత కూడా కాలిపోయి ఉంటుందని బాధపడ్డాడు వచ్చిన పనిని చేజేతులా చేసుకున్నందుకు తనను తాను నిందించుకున్నాడు కాని ఎక్కడో చిన్న ఆశ తన తోకనే కాల్చని అగ్నిదేవుడు పరమపూజురాలైన సీతను దహిస్తాడా అని ధైర్యం తెచ్చుకున్నాడు ఇంతలో సీత క్షేమంగా ఉందని చారుణల ద్వారా తెలుసుకుని చాలా సంతోషించాడు సీతమ్మ దగ్గరకు చేరి పాదాభివందనం చేశాడు ఆమె అనుమతితో తిరుగు ప్రయాణం అయ్యాడు అరిష్టం అన్న పర్వతాన్ని ఎక్కాడు అక్కడి నుంచి ఆకాశంలోకి ఎగిరాడు మధ్యలో ఆత్మీయపూర్వకంగా మైనాకుడిని తాకి వేగంగా ప్రయాణం సాగించాడు మహేంద్రగిరికి చేరబోతుండగా మహానాదం చేశాడు జాంబవంతుడు దానిని విని పొంగిపోయాడు హనుమంతుడు విజయుడై తిరిగి వస్తున్నాడని వానరులకు తెలిపాడు హనుమంతుడు మహేంద్రగిరి శిఖరం మీద అడుగుపెట్టాడు వానరులంతా చుట్టూ చేరారు పెద్దలకు నమస్కరించాడు హనుమంతుడు చూశాను సీతమ్మను అని ప్రకటించాడు అందరూ ఆనందించారు లంకా ప్రయాణ విశేషాలను వారికి వివరించాడు మారుతి అంగదుడు ఓ వీరులారా సీతాదేవి జాడ తెలిసిన తర్వాత కూడా ఆమె లేకుండా శ్రీరాముని దగ్గరికి వెళ్లటం సబబు కాదు లంకకు వెళ్లి రావణుణ్ణి చంపి సీతను తీసుకొని శ్రీరాముని వద్దకు వెళదామని అన్నాడు జాంబవంతుడు అంగదుడి మాటలను ఖండించాడు శ్రీరామ సుగ్రీవులు సీతను చూసిరమ్మన్నారే కాని తీసుకురమ్మనలేదు పైగా రావణుణ్ణి సంహరిస్తానని శ్రీరాముడు ప్రతిజ్ఞ చేసి ఉన్నాడు దానికి భంగం కలగనీయకూడదన్నాడు అందరం వెళ్లి జరిగిన విషయాలను నివేదిద్దామన్నాడు దారిలో అందరూ మధువనంలోకి వెళ్లారు తేనెలు తాగారు మధువనాన్ని ధ్వంసం చేశారు మధువనం సుగ్రీవుని రక్షణలో ఉన్నది అతని మేనమామ దదిముఖుడు దాన్ని కాపాడుతున్నాడు వానరుల దాటికి దదిముఖుడు గాయాల పాలయ్యాడు వెంటనే వెళ్లి సుగ్రీవునికి ఈ విషయం చెప్పాడు ఇదంతా శుభ భావించాడు సుగ్రీవుడు అంగద హనుమదాదులు శ్రీరాముడు సుగ్రీవుడున్న చోటుకు చేరారు హనుమంతుడు శ్రీరామునికి సాష్టాంగ నమస్కారం చేశాడు చూశాను సీతమ్మను అని చెప్పాడు రామలక్ష్మణుల ఆనందానికి అంతులేదు సీత ఇచ్చిన చూడామనని శ్రీరామునికి సమర్పించాడు హనుమంతుడు శ్రీరాముడు కోరగా సీతాన్వేషణ వృత్తాంతాన్ని చెప్పాడు ఇప్పటిదాకా మీరు పదవ తరగతి తెలుగు ఉపాచకంలోని మన ఇతిహాసం రామాయణం నుండి సుందరకాండం విన్నారు వినిపించిన వారు సమ్మెట ఉమాదేవి